ఆర్కే ఫంక్షన్ హాల్ లో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు జన్మదిన వేడుకలు ఘనంగా జరిపారు. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం విఎం బంజర్ ఆర్కే ఫంక్షన్ హాల్లో మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు జన్మదిన వేడుకలు ఘనంగా జరిపారు. తుమ్మల నాగేశ్వరరావు మంత్రిగా ఉండటం ఖమ్మం జిల్లా ప్రజల అదృష్టమన్నారు. వారు పామాయిల్ రైతులకు ఎంతో మేలు కలిగిందని, తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా ప్రపంచంలోని పామాయిల్ గురించి తెలియజేసిన నాయకులు తుమ్మల నాగేశ్వరరావు. సీతారాం ప్రాజెక్టు ద్వారా నీళ్లు చాలా మేలులున్నాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో పెనుబల్లి మండల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తుమ్మల గారి నాయకత్వం, నాయకత్వం, తుమ్మల గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
ఇవాళ మన ఖమ్మం జిల్లా ప్రజాప్రతినిధులు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు పుట్టినరోజు జరుపుకోవటం ఎంతో సంతోషకరంగా ఉంది. అదేవిధంగా ఈనాడు పామాయిల్లో అత్యధికంగా తెలంగాణ రాష్ట్రాన్ని చూసి ప్రపంచవ్యాప్తంగా కూడా పామాయిల్ వేయాలని రైతాంగం ఎంతో సంతోషిస్తూ పామాయిల్కి ఎంతో ప్రోత్సహిస్తున్నారు. అదేవిధంగా సీతారామ ప్రాజెక్టుకు నీళ్ళు తీసుకొచ్చి ఇక ఖమ్మం జిల్లా ప్రజల యొక్క ఆకాంక్షలు మొట్టమొదటి వ్యక్తి మన తుమ్మల నాగేశ్వరరావు గారు.
Incoming voice call.
అదేవిధంగా ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ ఈ ఖమ్మం జిల్లాని మరింత ఎక్కువ ముందుకు సాగనంపాలని, అభివృద్ధి పథంలో నడపాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి స్టార్ న్యూస్కి ధన్యవాదాలు.